ఉంది అంటే మన ఆత్మ, సోల్ నేచర్ చాలా అద్భుతంగా వికసిస్తుంది. ధ్యానం ద్వారా ఎంతో డెవలప్మెంట్ జరుగుతుంది ఇండివిజువల్గా. ఒక ఎక్సర్సైజ్ చేస్తే బాడీ బాగుపడుతుంది, ఒక బుక్స్ అయితే మైండ్ కొద్దిగా ఎక్స్పాండ్ అవుతుంది, కానీ ధ్యానం చేస్తే అన్నీ వస్తాయి. సో ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని రోటరీ వారు అఫ్కోర్స్ చదువుతాను, రోజు అరగంట ధ్యానానికి కేటాయిస్తాను, నేను చేస్తున్నాను అని అనుకుని చూడండి, ఏం జరుగుతుందో చూడండి. ఆటోమేటిక్గా తెలియకుండా ఏదో ఒక పీరియడ్లో ఇంకొక టీచర్ రావడము, లేదా మీరు చెప్పాల్సింది 20 నిమిషాలు ఫినిష్ చేయడము, లేకపోతే స్టూడెంట్స్ ఇంకో చెప్పడము, లేదా మేనేజ్మెంట్ ఇంకో దాన్ని క్యాన్సిల్ చేయడము జరిగి మీకు కావాల్సిన టైం మీకు క్రియేట్ అవుతుంది. అది నేను ప్రత్యేకంగా అనుభవించినటువంటి సంఘటన. నేను బిజీగా ఉన్నాను అనుకుంటే బిజీ, ఎంత బిజీగా ఉన్నా కూడా ఇందాక సుజాత మేడం అన్నారు, బిజీగా ఉన్నాను అనుకుంటే 2 రోజులుగా వచ్చాను, బిజీ అయిపోతుంది. కానీ నేను ఖచ్చితంగా వర్క్షాప్ చేస్తున్నాను. నా మార్నింగ్ 5 గంటలకు ఒక క్లాస్ అయింది, ఇక్కడికి వచ్చాను, ఇది అయితే మళ్ళీ 5:30 ఇంకో 3 గంటల క్లాస్ ఉంది. మనం చేస్తున్నాను అనుకుంటే అయిపోతుంది. అక్కడ లేదు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఆపేస్తారు, నా బాడీ సరిగ్గా ఉండదు అనుకుంటే అది అలాగే ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, మనం ఎలా అనుకుంటే అలా, ఓకే, ఎలా అనుకుంటే అలా. సో ధ్యానం ద్వారా ఈ 5 రకాల అనుభవాలు ఉన్నాయి. 5 రకాలు. ఒకటి physical body, PQ, physical quotient పెరుగుతూ ఉంటుంది, ఆరోగ్యం వస్తుంది, శక్తి వస్తుంది, మెంటల్ హెల్త్ వస్తుంది. నెంబర్ 2 ఇంటెలిజెన్స్ ఉంది, అంటే మనం చదివే కెపాసిటీ, అర్థం చేసుకునే కెపాసిటీ, ఓకే, ఆలోచించే కెపాసిటీ, ఇవన్నీ కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. మెమరీ పవర్ పెరుగుతూ ఉంటుంది, గుర్తుంచుకునే కెపాసిటీ, ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్, ఐక్యూ అంటాం. 3 ఎమోషన్స్, అంటే 10 మందితో చక్కగా మనం వ్యవహరించటం, కోపం లేకుండా, ఓకే, ఎంతసేపు మనల్ని మనం తిట్టుకోకుండా ఎమోషనల్గా మనల్ని మనం సెల్ఫ్ లవ్తో ఉంటూ, రైట్. మూడోది ఎమోషనల్ కోషంట్ అంటాం. ఎమోషన్స్ ద్వారానే మనం ఒక ఆర్గనైజేషన్లో పెరగాలంటే ఎమోషన్స్ చక్కగా ఉండాలి. ఓకే, అవతల వ్యక్తులు రాంగ్ అవ్వచ్చు, కానీ మొహం మీద నువ్వు తప్పు అని చెప్తే అది ఎమోషన్స్ ఒక మన శరీరంలో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేనట్టు. రాంగ్ అయినప్పుడు ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్పాలి, అంతవరకు కొంత కామ్ అయి ఉండగలగాలి, బట్ తర్వాత సరైన అవకాశం చూసి చెప్పగలగాలి. అంటే ఆ ఎమోషనల్ కంట్రోల్ రావాలి మనకి. ఓకే, సో అది ధ్యానం ద్వారా అద్భుతంగా వస్తుంది. ఆ టైంలో ఏది అవసరమో అదే మాట్లాడతాము. అది అయిన తర్వాత మళ్ళీ వేరే చోట టైంలో మనం దాన్ని గుర్తుకొస్తుంది, మనం మాట్లాడగలుగుతాం, చెప్పగలుగుతాం. Okay, right. 4, ఈరోజు జరిగే ఇది ధ్యానం ద్వారా మనకి ఏది కావాలనుకుంటాం అది సాధించుకోవచ్చు, మేనిఫెస్టేషన్ ఈరోజు టాపిక్ అది. ఓకే, మిగిలిన అన్నింటి గురించి 40 రోజుల ప్రోగ్రామ్ సుజాత మేడం గారు, శ్రావణి గారు, అనిల్ గారు ఈ నెల 28 నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఆన్లైన్లో ఫ్రీ ప్రోగ్రామ్. దాంట్లో చదివితే మొత్తం అన్నీ తెలిసిపోతాయి. ఓకే, ఆన్లైన్లో మొత్తం అన్నీ తెలుస్తాయి. కానీ డియర్ ఫ్రెండ్స్, ఈ 5 కోషెంట్లు, ఐదోది ఏంటంటే ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ కోషెంట్ అంటాం. అంటే నేను దేహాన్న దానికన్నా ఎక్కువ ఉందా ఏంటి నిజంగా, ఇందాక క్వాంటమ్ ఫిజిక్స్ చెప్పింది అంతా శూన్యము శక్తి, పదార్థం చాలా తక్కువ. మరి అయినప్పుడు నేనైతే నా జీవితం మార్నింగ్ లెగిస్తే రాత్రి వరకు అంతసేపు ఇదే ఉన్నదే నిజము, నా ఫ్యామిలీ, నా లైఫ్, నా వ్యాపారము, నా ఉద్యోగము, అది ఇది అని చెప్పేసి ఎంతసేపు ఇదేనా? ఇంకేమైనా ఉందా? రొటేరియన్స్ ఉన్నారు, ఓకే, ఎంతసేపు నేను వాళ్ళకి ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంతేనా, ఇంకేమైనా ఉందా అని ఏమైనా చూడడానికి ఏమైనా టైం ఇచ్చుకుంటున్నామా అనేది స్పిరిచువల్ కోషంట్ చెప్తుంది. ఎంతోమంది యోగులు చెప్పారు, ఏం చెప్పారు రమణ మహర్షి ఏం చెప్పారు, నువ్వెవరువు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పర్పస్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు అనే విషయాన్ని క్వశ్చన్ చేసుకుంటే మనకు విషయం అర్థమవుతుంది. ఆ క్వాంటమ్ ఫిజిక్స్ బాగా అర్థమవుతుంది అప్పుడు. ఎందుకంటే అది ఏం చెప్తుందంటే అంతా శూన్యం అని చెప్తుంది శాస్త్రం కూడా, అది పూర్తిగా అర్థమవుతుంది. వేదాలు నిజంగా అర్థమవుతాయి ఇప్పుడు, అంతవరకు అర్థం కావు. ఎందుకంటే మాయా అని చెప్పినప్పుడు ఎలా మాయది, నేను చూసేంత నిజం కదా. ఉదయం లెగిస్తే చాలు నేను పట్టుకునేదే నిజం అనుకుంటే అలాంటప్పుడు అది మాయా అని ఎలా చెప్పగలను? అది కూడా ధ్యానం ద్వారా తెలుస్తుంది డియర్ ఫ్రెండ్స్, ఎందుకంటే అనుభవంలోకి వస్తుంది కాబట్టి. అది ఎందుకు కావాలి? ఉన్నదంతా మాయ అయినప్పుడు దాని గురించి నేను ఎందుకు బంధంలో ఉండాలి అనే విషయం తెలుస్తుంది. ఎక్కడ లేని మనకి బాధలు ఎక్కడి నుంచి వస్తాయి? బంధంలో ఉంటే వస్తాయి. మరి బంధాన్ని బయటపడాలంటే అది నిజమా కాదు తెలుసుకుంటే బంధంలో బయటపడతాం, అంతవరకు పడలేము. ఓకే, సో ఇది డిఫరెన్స్. సో ధ్యానం ద్వారా ఈ అన్ని విషయాలు కూడా అద్భుతంగా మనకు తెలుస్తూ ఉంటాయి. రైట్. సో దీన్ని ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. చక్కగా మన శ్వాస మీద, మనలో ఉన్నటువంటి శ్వాస ఏదైతే ఉందో దాని మీద మనం కానీ దృష్టి పెడితే ఆటోమేటిక్గా the goal of meditation ఏంటంటే మన మనసును శూన్యం చేసుకోవాలి. ఇందాక చెప్పాను చూడండి, 55,000 ఆలోచనలు ఉన్నాయి, అవన్నింటిని కూడా మనం తగ్గించుకోవాలి. అవి తగ్గించుకుంటే ఆటోమేటిక్గా ఎన్నో రకాలైనటువంటి ఈ ముందు స్లైడ్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తాయి. ఓకే, ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే అవేర్నెస్ అనేది, ఎరుక అనేది పెరుగుతూ ఉంటుంది. మనసు శూన్యమైనప్పుడు ఎరుక పెరిగి, మనసు శూన్యమైనప్పుడు మనము ఆ శక్తి ఏదైతే ఉందో, క్వాంటమ్ ఫీల్డ్ ఏదైతే ఉందో దాంట్లో ఒకటిగా అయిపోతుంటాం శూన్యమైనప్పుడు. మనసు శూన్యమైనప్పుడు పదార్థం దాని గురించి మర్చిపోతాం, పదార్థం వెళ్ళిపోతుంది, అంటే మన బాడీ గురించి పూర్తిగా మర్చిపోతాం. జరిగినప్పుడు ఉన్నది శక్తి కాబట్టి శక్తి అయిపోతాం. సో దీని ద్వారా ఎన్నో రకాలైనటువంటి మనకి బెనిఫిట్స్, ఆ 5 సర్కిల్ బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయి. ఓకే, మనం ఎప్పుడైతే శక్తితో ఒకటైపోతామో, మనం ఎప్పుడైతే మన ఆలోచన తీసేస్తామో, ఆలోచన ద్వారా మన బాడీ హెల్త్ పూర్తిగా పాడైపోతుంది. దాన్ని స్ట్రెస్ అంటారు. ఎప్పుడైతే ఆ నెగిటివ్ ఆలోచన తీసేస్తామో, స్ట్రెస్ తీస్తామో, మెడికల్ సైన్స్ చెప్తుంది 90% మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్ట్రెస్ వలన వచ్చాయని. సో ఎప్పుడైతే ఆలోచన తీస్తామో, నెగిటివ్ ఆలోచన తీస్తామో, ఆరోగ్యం బాగుంటుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది అంతే ఇది. రైట్. సో ఇవన్నీ రావాలంటే ధ్యానం చేయాలి. ఏం చేయాలి ధ్యానంలో? ఆలోచనలు తీసివేయాలి. ఆలోచనలు తీసివేయడానికి శ్వాస మీద ధ్యాస. చక్కగా కళ్ళు మూసుకొని ఆ పోస్చర్ ఉంది కదా, మనం కుర్చీలో కూర్చున్నాం కాబట్టి కాళ్ళు చక్కగా ఇలా క్రాస్ చేసుకుందాము, ఫీట్ క్రాస్ చేసుకోండి అక్కడ. రైట్. చేతులు రెండు వేళ్ళలో వేలు పెట్టుకొని మనం మన ఒళ్ళో చేతులు పెట్టుకుంటాం, నెంబర్ 2. కళ్ళు మూసుకుంటాం, నెంబర్ 3. ఓకే, స్పెక్స్ ఉన్నవి చెప్తాను వదిన, చెప్తాను. సో స్పెక్స్ ఉన్నవాళ్ళు స్పెక్స్ తీసేస్తారు. సో కళ్ళు మూసుకోవాలి, చేతులు కట్టుకోవాలి, కాళ్ళు జోడించుకోవాలి, కాళ్ళు ఇలా క్రాస్ చేసుకోవాలి, చక్కగా హాయిగా కూర్చోవాలి. ఓకే, సెల్ ఫోన్ ఉన్నవాళ్ళు దాన్ని మ్యూట్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు కాసేపు ధ్యానంలోకి వెళ్తాం. మీరు ఆఫ్ చేయండి, మ్యూట్ చేయండి. ఇప్పుడు చూడండి, చక్కగా ఇక్కడ 150 మంది ఉన్నాం. మరి ఎవరైనా మీ